హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే sorakaya masala curry చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి, చపాతీలలోకి, జొన్న రొట్టెల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఈ sorakaya masala curry ఎలా చేయాలో ఒక్కసారి చూసేద్దాం. మసాలా sorakaya curry కోసం అనేసి నేను ఒక లేత sorakaya తీసుకున్నాను. దీన్ని పీల్ చేసేసుకోవాలి. ఇలా పైనున్న తొక్కంతా తీసేసుకొని దీన్ని నీట్గా కడిగేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ సొరకాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. మీకు నచ్చినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైంది కదా, ఇందులో బిర్యానీ ఆకు వేస్తున్నాను. అలాగే కొంచెం బిర్యానీ పువ్వు వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చిలు కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కొంచెం ఫ్రై అవ్వాలి ఉల్లిపాయలు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వీటన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న sorakaya ఇందులో వేసేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ sorakaya తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువసేపు పట్టదు, ఎందుకంటే లేతగా ఉంది కదా sorakaya. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇందులోనే నేను టమాటా వేస్తున్నా. చిన్న సైజులో ఉన్న 2 టమాటాలు తీసుకొని చిన్న కట్ చేసి పెట్టేసేస్తున్నాను. 2 టమాటాలు వేస్తున్నా. ఇందులోనే సాల్ట్ వేస్తున్నా. నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను, మీ రుచికి తగినంత వేసుకోండి. అలాగే ఒక స్పూన్ సగం 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులో పల్లీల నువ్వుల పొడి కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను ఒక స్పూన్ వరకు పల్లీలు నువ్వుల పొడి వేస్తున్నాను. ఇందులోనే ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. కొబ్బరి పొడి ఇందులో వేయడం వల్ల టేస్ట్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకోవాలి.
ఇందులో నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. అయిపోయిందండి మసాలా sorakaya curry రెడీ. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుందండి కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉండే sorakaya masala curry అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అయితే మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్, మా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.